శ్రీ శంకర మహారాజ్ గారి లీలామృతం 4వ అధ్యాయం. యోగి సుబ్బరాయ మఠం. శ్రీ సుబ్బారావు టిప్పు సుల్తాన్ పాలనా కాలంలో కోశాగార నిర్వాహకుడు, ట్రెజరర్గా ఉండేవాడు. అతనిని బలవంతముగా ముస్లింగా మారమని ఒత్తిడి తీసుకువచ్చి అతనిని ముస్లింగా మార్చారు. అందువలన అతడు అచటి నుండి పారిపోయి షోలాపూర్ చేరుకున్నాడు. షోలాపూర్ కోట కాపలా భటులు అతనిని గుర్రపుశాలల్లో ఉండనిచ్చారు. అతను పాండురంగ స్వామి భక్తుడు. ఎల్లప్పుడూ స్వామి కీర్తనలు పాడుతూ కాలం గడిపేవాడు. ఒకసారి శ్రీ పాండురంగ స్వామి సుబ్బారావుకి కలలో దర్శనమిచ్చి తను వానింటికి వస్తున్నానని, తనను తీసుకువచ్చుటకై ఎవరినైనా పంపమని ఆదేశించాడు. మరుసటి రోజు శ్రీ సుబ్బారావు ఒక అతనిని పండరి వెళ్ళి పాండురంగస్వామిని తీసుకుని రావలసినదిగా పంపాడు. అతను పండరి వెళ్ళి ఆచార ప్రకారం చంద్రభాగ నదిలో స్నానం చేయుటకు దిగాడు. స్నానం చేయుచుండగా అతనికి ఒక పాండురంగని విగ్రహం దొరికింది. దానిని తీసుకుని అతను షోలాపూర్ చేరాడు. శ్రీ సుబ్బారావు ఆ విగ్రహాన్ని తగిన రీతిలో తన మఠంలో ప్రతిష్ఠించారు. ఆ మఠానికి గల గోడలలో ఒక గోడ ఎప్పుడూ పడిపోతుండేది. దానికి కారణం ఎవ్వరికీ ఎంతకు తెలియలేదు. శ్రీ శంకర మహారాజు ఆ మఠాన్ని దర్శించిన సమయంలో కూలిన గోడ గల ప్రదేశంలో ఒక చోట త్రవ్వమని చెప్పారు. ఆ త్రవ్వకంలో ఒక ఆంజనేయ స్వామి విగ్రహం, శ్రీ నాగనాథ నరసింహస్వామి విగ్రహం లభించాయి. వాటిని శ్రీ పాండురంగస్వామి పక్కనే ప్రతిష్ఠించారు మహారాజ్. ఆ తర్వాత గోడ కట్టగా నిలబడింది. సుబ్బరాయ మఠం పునర్నిర్మాణం జరుగుతున్న సమయంలో గడ్డపార గాని సుత్తి గాని ఉపయోగించకుండానే శ్రీ సుబ్బారావు గారి సమాధి తెరుచుకుంది. అద్భుతం ఏంటంటే అందులో ఆయన శరీరమే లేదు. సమాధి నుండి ఆయన శరీరం ఏ విధంగా మాయమైందో అంతుపట్టని అద్భుతం. ఇది నమ్మశక్యం కాని నిజం. సంత్ సుబ్బారావు జనార్దన భువ మహంత్ సుబ్రాయ మఠ నిర్వహణను పర్యవేక్షించేవారు. ఈరోజు షోలాపూర్ దత్త చౌక్లో గల ఈ మఠం చాలా ప్రఖ్యాతిగాంచినది. శ్రీ స్వామి సమర్థ, శ్రీ సద్గురు శంకర మహారాజ్, శ్రీ విఠల్ జోగాన్ మొదలైన వారు ఈ మఠాన్ని సందర్శించడం వలన దీనికి అత్యంత గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగాయి. అది గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రంగా రూపొందింది. శ్రీపాద శ్రీవల్లభ స్వామి తపస్సు చేసిన గుహ కురూపురం. శ్రీ శంకర మహారాజ్ సుబ్బరాయ మఠమునకు వచ్చిన రోజులవి. ఒక రోజున శంకర మహారాజ్ జనార్దన భువ మహంతును తీసుకుని కురూపురం వచ్చారు. ఆ రోజు రాత్రి ప్రకాశవంతమైన ద్వారాన్ని చూశారు. మహారాజు ఆ ద్వారాన్ని తన్నగా తలుపులు తెరుచుకున్నాయి. ఆ ద్వారము లోపల ఒక గుహ ఉన్నది. వారు ఆ గుహలోనికి ప్రవేశించారు. అచట ఒక దేవతా విగ్రహాన్ని చూశారు. శంకర మహారాజ్ జనార్దన భువాన్ని కూర్చోమని ఆదేశించి అతన్ని ఒక లెంపకై కొట్టారు. అతను వెంటనే సమాధి స్థితిని పొందాడు. ఆ స్థితిలో అతనికి శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి దర్శన భాగ్యం కలిగింది. మరలా కొద్ది సమయం తరువాత మహారాజు అతనిని స్మృతిలోకి తెచ్చి ఆలింగనము చేసుకుని ఆశీర్వదించారు. తదుపరి ఆయన ఆ గుహ శ్రీపాద శ్రీవల్లభ స్వామి ధ్యానం చేసిన గుహ అని తెలిపారు. వారిరువురు తిరిగి షోలాపూరు సుబ్బరాయ మఠం చేరుకున్నారు.
ఓంకార నాద భస్మే శ్రీ మనోహర్ పంత్ పండరాపూర్కర్ షోలాపూర్లో నివసించేవాడు. అతను పార్వతీదేవికి పరమభక్తుడు. అటులనే శ్రీ శంకర మహారాజు కూడా చాలా భక్తితో సేవించేవాడు. ఒకసారి ఓంకారనాథ భస్మే తన స్నేహితుని సుబ్బరాయ మఠానికి శ్రీ శంకర మహారాజ్ దర్శనానికి గాను తీసుకువచ్చాడు. అతనికి ఆయన ఇలా చెప్పారు: సద్గురువు అంటే శ్రీ మహారాజే. నీ జీవితంలో ఆధ్యాత్మిక జ్ఞానం పొందవలెనన్నా శ్రీ మహారాజును మనస వాచ కర్మన పూజించు. సద్గురువే సర్వస్వమని సర్వస్వ శరణాగతి చేయాలి. నీ సుఖం దుఃఖం అన్నీ ఆయన ప్రసాదమేనని భావించాలి. నీ ప్రతి చర్య ఆయన గమనిస్తుంటారని గుర్తించుకోవాలి. శ్రీ స్వామి సమర్థ, శ్రీ శంకర మహారాజు వేరు వేరు కాదు, జాగ్రత్త అని హెచ్చరిస్తూ శ్రీ మహారాజు పాదములకు నమస్కారం చేసుకోమన్నారు. ఓంకారనాథ్ భస్మే శ్రీ మహారాజు పాదములకు భక్తితో నమస్కరించాడు. భస్మే నమస్కారము చేయుచుండగా అతని వీపుపై ఒక దెబ్బ వేసి కిల్లీనమునములు అన్నారు. అతనిలో నిద్రాణమయ్యున్న కుండలిని మేలుకొని ఆధ్యాత్మిక జ్ఞానమంతా కరతలామలకమైనది. ఆ క్షణం అతని జీవితంలో ఒక మంచి మలుపు, అరుదైన అవకాశం లభించింది. అతని ఆధ్యాత్మిక మార్గము సుగమమై అతని జీవితం పునఃప్రారంభమైనది. ఓంకార భస్మేని శ్రీ మహారాజు ఎంతగానో ప్రేమించేవారు. శ్రీ మహారాజును అతను తన భుజములపై మోసుకు వెళ్ళేవారు. ఒకసారి భస్మే శ్రీ మహారాజును తులజాపూరికి తన భుజములపై మోసుకొని తీసుకు వెళ్ళుచున్నాడు. ఉన్నట్లుండి ఆయన అతని పైకెక్కి తన పాదాన్ని అతని తలపై పెట్టారు. అంతే, మహాద్భుతం! శ్రీ శంకర మహారాజు తన భక్తునికి అరుదైన, అపూర్వమైన, అత్యంత అమూల్యమైన బహుమతినిచ్చారు. తన భక్తుని తలపైన గురుపాదమును మోపారు. ఆ గుర్తు శాశ్వతముగా ముద్రింపబడింది. ఎంతటి అపూర్వ సంఘటన! ఆ పాదము గురుపాదుకలుగా అతని తలపై ముద్రింపబడినది. ఆ మరణాంతం ఆ గుర్తు అటులనే ఉంది. సద్గురువులకు అసాధ్యమంటూ ఏదీ ఉండదు. వారి అనుగ్రహానికి అంతుండదు. కల్పవృక్షము, కామధేనువు కోరినది మాత్రమే ప్రసాదిస్తాయి. కానీ సద్గురువులు తమ భక్తులకు ఏది మేలు చేస్తుందో అటువంటి వాటిని ప్రసాదిస్తారు. శ్రీ ఓంకార భస్మే చేసుకున్న పుణ్యం ఎంత గొప్పదో, ఏమి సత్కార్యాలు చేశాడో, ఎంతటి తపస్సు చేశాడో కదా. గురువు అనుగ్రహం పొందనటువంటి జీవితం ఎందుకు, గురువు అనుగ్రహం పొందనటువంటి జీవితం ఎందుకు కొరగాకుండా పోతుంది. ఎంతటి పాపాత్ములకైనా గురుదర్శనంతో ఆ పాపం అంతా పోయి పుణ్యవంతులవుతారు. అటువంటి సద్గురు కృప పొందిన భస్మే ఎంతటి అదృష్టవంతుడో కదా. ఇటువంటి కథలు చదువుట వినట ద్వారా మనం పునీతులము కాగలము. ఇక అతని లౌకిక జీవితానికి వస్తే అతను ఒక బట్టల వ్యాపారి. అతను ఒక సొంత దుకాణందారుడు. వ్యాపార లావాదేవీలలో ఒక ముంబై వ్యాపారస్తునికి 2000 రూపాయలు ఇవ్వవలసి ఉన్నది. ఎన్ని ప్రయత్నాలు చేసినా అతనికి ఎక్కడా సొమ్ము అందలేదు. చివరి ప్రయత్నంగా శ్రీ శంకర మహారాజును ప్రార్థించాడు. ఆయన అతనిని తన వ్యాపార భాగస్థుడైన గుల్బర్గా వాస్తవ్యుణ్ణి కలుసుకోమని ఆదేశించారు. ఆయన ఆజ్ఞానుసారం అతను గుల్బర్గా వెళ్ళి సొమ్మును తీసుకున్నాడు. గురువు మాట అంటే తిరిగేముంది.
రాత్రికి రాత్రే బయలుదేరాడు. కానీ బస్సు కానీ రైలు కానీ లేకపోవడం వలన నడక సాగించాడు. తనతో సొమ్ము ఉండటం వలన దారిలో భయం బాగా వేసింది. తక్షణమే శ్రీ మహారాజును ప్రార్థించాడు. అంతలో నల్లగా పొడవుగా లావుగా ఉన్న ఒక వ్యక్తి చేతిలో ఒక కర్ర ఉంచుకొని తనతో పాటు వడివడిగా నడవసాగాడు. భస్మే మొదట్లో భయపడినా ఆ అపరిచిత వ్యక్తిని రాజకీయాలు మొదలైన విషయాలలో సంభాషణలకు దించాడు. వారు నడిచినది తెలియకుండానే ఇద్దరూ షోలాపూర్ చేరుకున్నారు. ఊరు చేరిన తర్వాత ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. భస్మే తన వ్యాపార వ్యవహారాన్ని ముగించుకొని శ్రీ మహారాజును దర్శించుకున్నాడు. తన కృతజ్ఞతలు చెబుతుండగా మహారాజు ఇలా అన్నారు, నీవు దారిలో భయపడుతుంటే పాండురంగడిని నీకు తోడుగా పంపాను. ఆ మాట వింటూనే భస్మి నీరు నిండిన కళ్ళతో వారి పాదములపై పడ్డాడు. సాక్షాత్ శ్రీ పాండురంగస్వామి రక్షకుడుగా ప్రయాణం చేసిన భస్మే ఎంతటి ధన్యుడో కదా! అంతటి స్వామిని తోడుగా పంపిన శ్రీ శంకర మహారాజు ఎంత గొప్పవారో! సద్గురువులకు అసాధ్యం ఉండదు. వారి ఆజ్ఞ ఎంతటి వారికైనా శిరోధార్యమే. ఒకసారి శ్రీ మహారాజు కూర్చుని ఉన్నారు. ఉన్న ఫలంగా ఆయన హిందువులకిది హిందుస్థాన్, ముస్లిములది పాకిస్తాన్ అని గట్టిగా అరిచారు. హిందువులది హిందుస్థాన్, ముస్లిములది పాకిస్తాన్ అని గట్టిగా అరిచారు. ఒక సంవత్సరం తర్వాత ఆయన పలుకులు నిజమయ్యాయి. హిరోషిమా, నాగసాకి బాంబు దాడులను 3 సంవత్సరముల ముందుగానే చెప్పారు. శ్రీ మహారాజు వారి సూచన ప్రపంచపు విషయములపై నియంత్రణలో వివరించబడి ఉన్నది. అన్నా ఫన్సారి అనే భక్తునితో ఆట తుపాకీ తెమ్మని దానిలో దీపావళి గుండలు నింపి శ్రీ మహాత్మా గాంధీ ఫోటో గురిపెట్టి 3 సార్లు పేల్చమని చెప్పారు. సరిగ్గా సంవత్సరం తర్వాత నాథూరామ్ గాడ్సే కాల్చి గాంధీ మహాత్ముని హత్య చేశాడు. ఈ విషయాన్ని కూడా శ్రీ మహారాజు ముందుగానే వెల్లడించారు. ఒకసారి మహారాజు నా నారాయణ పోయాడు అని గట్టిగా అరిచారు. ఖేండ్గాం నివాసి శ్రీ నారాయణ మహారాజు అదే రోజు సమాధి చెందారు. ఓంకారనాథ్ భస్మే చాలా సంవత్సరాలు శ్రీ మహారాజును సేవించారు. చివరి కలయికలో శ్రీ మహారాజు అతనికి మంత్రోపదేశం ఇచ్చారు. ఆయన సమాధికి ముందు భస్మేకి ఇచ్చిన వరం అదే. భస్మే జీవితాశయమైన ఆధ్యాత్మిక సాధన మరియు ఆత్మజ్ఞానం అతనికి లభించాయి. అతను కోరిన దానికంటే ఎక్కువగా గురుపాదుకులను అతని శిరస్సుపై ముద్రించి మంత్రోపదేశమును గ్రహించి భస్మేను తన భక్తులందరిలోనూ అగ్రగణ్యుడిగా చూసుకున్నారు శ్రీ శంకర మహారాజ్. శ్రీ మహారాజ్ సమాధి చెందిన తర్వాత ఆయన సమాధి ముందు కూర్చుని వారి జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ ఎంతో దుఃఖంతో కొన్ని గంటల పాటు అట్లానే ఉండిపోయాడు. అంతలో సమాధి నుండి, నేను కూడా నిన్ను పోగొట్టుకున్నాను, కానీ నా స్మృతి పదంలో నీవు ఎల్లప్పుడూ ఉంటావు, నన్ను చూడు అనే మాటలు వినపడ్డాయి. సమాధిపైనున్న శంకర మహారాజ్ విగ్రహంపై తల బాగాను ఇప్పటికీ శ్రీ భస్మే ధరించే విధంగా అలంకరిస్తారు. జై శంకర్, జై జై స్వామి సమర్థ.
4 రోజుల సమాధి. ఒకసారి శ్రీ శంకర మహారాజు రావు సాహెబ్ మెహందలే గారి బంగ్లాలో ఒక గదిలో ఉన్నారు. ఆయన రావు సాహెబ్తో ఎవరూ నన్ను లేపవద్దు అని ఆజ్ఞాపించి నిద్రపోయారు. నాలుగవ రోజున శ్రీ మహారాజు ఒక విధమైన మరణస్థాయి నుండి లేవడం చూశారు. అందుకు గాను ఆయన జనార్దన్ బువా మహంత్ అంతిమ సంస్కారములకు గాను షోలాపూర్ వెళ్ళి వస్తున్నానన్నారు. షోలాపూర్ నుండి వచ్చిన భక్తులకు కూడా ఈ విషయాన్ని తదుపరి రోజులలో ధృవపరిచారు. ఒక భక్తుడు శ్రీ మహారాజుని, మీరు బ్రాందీ ఎందుకు తాగుతారు అని ప్రశ్నించాడు. అందుకు ఆయన, నేను త్రాగుతాను, సిగరెట్టు కాలుస్తాను, గంజాయి తింటాను. కారణం, నాకు నన్ను నమ్మినట్లు నటించి జనం అంటే నచ్చదు. స్వార్థపరులై అతిగా ఆశిస్తూ నన్ను వారిలా ఊహించుకుంటుంటే ఆ విధంగా ఉండడం నాకు నచ్చదు. కపటంతో బూటకపు భక్తితో వచ్చే జనం నా నుండి దూరంగా పోవడానికి నేను ఈ విధంగా చేస్తాను. వీరికి నేనేమన్నా నౌకరునా? ఇప్పుడు నేను త్రాగాను కదా, నా నోరు వాసన చూడండి అన్నారు. ఆయన నోటి నుండి మంచి గులాబీల సుగంధం రాగా ప్రశ్న అడిగిన భక్తుడు త్రాగకుండానే మత్తుగా పడి ఉన్నాడు. ఇది మహారాజ్ లీల. ఆపదలోనున్న భక్తులను ఆదుకున్న మహారాజు. శ్రీ స్వామి సమర్థ సమాధి ఉత్సవం షోలాపూర్లోనున్న జక్కాల్ ఫారంలో జరుగుతున్న సమయం అది. ఆ సమయంలో ఒక పిచ్చుక పాయస పాత్రలో పడి మరణించినది. వంట అతనికి సంకటము వచ్చినది. ఆ పాయసం ఎట్లా వడ్డించాలా అని బాధపడుతూ అచటనే ఆలోచిస్తూ విచారంతోనున్నాడు. అంతలో శ్రీ శంకర మహారాజ్ అచటికి వచ్చి ఆ పిచ్చుకను తమ చేతులలోకి తీసుకున్నారు. నమ్మశక్యంగాని అద్భుతం, అదేమి విచిత్రము! ఆ పిచ్చుకకు ప్రాణం వచ్చి తుర్రని గాలిలో ఎగిరిపోయింది. ఇక నీ సమస్య తీరింది కదా, వడ్డించు మరి ఆ పాయసాన్ని అన్నారు. వంటవాని విచారం కూడా తుర్రని ఎగిరిపోయింది. తటాలున వారికి పాద నమస్కారం చేశాడు. శ్రీ శంకర మహారాజ్ గారు సస్వాద్ షుగర్ మిల్లో పనిచేసే దత్త మిస్త్రీ తల్లి చనిపోయిన వెంటనే బతికించారు. ఆ సమయంలో ఆ మిల్లు మేనేజరు అషీర్బాయి కూడా ఉన్నారు. అదే విధముగా ప్రధాన అన్నగారిని కూడా అతను కోరిక మేరకు బతికించారు. ఒకసారి ఒక చిన్న సంస్థానం రాజు శ్రీ శంకర మహారాజును అనుమానము చేయుటకు దేవదాసీల చేత ఆయనకు బ్రాందీ ఇప్పించారు. ఆ అవమానం ఎదురు తిరిగింది. శ్రీ శంకర మహారాజు తాగ్గా మత్తు ఆ రాజుకు వరించింది. ఆ మత్తులో తూలుతూ ఆ రాజు ఒక మూల పడిపోగా ఆ దేవదాసీలంతా శ్రీ మహారాజు శిష్యులుగాను భక్తులుగాను అయినారు. బరోడా రాజు వారసుడైన శ్రీ సయ్యాజీరావు శ్రీ మహారాజును అతని సింహాసనంపై కూర్చుండబెట్టి రాజమర్యాదలతో ఆయనను సత్కరించి పూజించాడు. సరికొత్త రాజదుస్తులతో ఆయనను అలంకరించి ఒక ఖడ్గాన్ని కూడా ఇచ్చి ఫోటో తీసుకున్నాడు. ఇప్పటికీ బరోడా మహారాజ్ ప్యాలెస్లో శ్రీ శంకర మహారాజ్ గారి ఫోటో చూడవచ్చు.
శ్రీ షిరిడీ సాయి శ్రీ మహారాజ్ ఒక్కరే. పూనా నివాసి అయిన ఒక స్త్రీ కాలు నొప్పితో బాధపడేది. ఆమె షిరిడీ వెళ్ళి అచ్చట శ్రీ సాయిబాబాకు నమస్కరించి తన బాధను నివారించమని కోరింది. ఆమెతో శ్రీ సాయిబాబా ఇలా అన్నారు: అమ్మా, కష్టపడి ఎందుకింత దూరం వచ్చావు? పూనాలోనున్న శ్రీ శంకర మహారాజు నేను వేరు కాదు, ఇద్దరము ఒకటే. నీవు ఆయనను ఆశ్రయించు, తప్పక నీ బాధను నివారిస్తారు అని ఆమెను పూనా పంపివేశారు. ఆమె పూనా చేరుకుంటూనే శ్రీ మహారాజును దర్శించి తగిన మేలు పొందినది, అనగా బాధ నివారింపబడినది. శ్రీ శంకర మహారాజ్ శ్రీ షిరిడి సాయి ఒకటేనన్నది శ్రీ సాయి నిరూపించారు. మహాత్ములందరూ ఆంతరంగికంగా ఒకే భావన కలిగి ఉంటారు. అదే లోక కళ్యాణ భావన. కలకత్తా గవర్నర్కు 7 సంవత్సరాలైనా సరే సెలవు దొరకలేదు. అతనికి ఇంగ్లాండ్ వెళ్ళి తన కుటుంబాన్ని కలుసుకోవాలనే ఆశ. అందువలన భారతదేశం నుండి ఇంగ్లాండ్కు బదిలీ కావాలనే కోరికతో శ్రీ శంకర మహారాజును దర్శించారు. ఆయన్ని అలా అనుగ్రహించమని ప్రార్థించారు. తను లేకుండా విచారంతో తన భార్య బాధపడుతూ ఉంటుందని ఊహించి తను కూడా ఆమెనే తలచి ఎంతో విలపించసాగారు. అతను పదే పదే ప్రార్థించిన పిదప శ్రీ శంకర మహారాజులు అన్నారు, నీవు ఇచ్చటనే సుఖముగా నుండు, నీ భార్యను కలుసుకోవాలని ఎందుకు తాపత్రయపడతావు? నీకు అంతగా చూడాలనిపిస్తే నీ భార్యను చూపిస్తాను చూడు అని అతని భార్యను చూపారు. ఆ సమయంలో ఆమె ప్రియుడితో పానుపుపై శృంగారం అనుభవిస్తూ సుఖపడుతున్న దృశ్యాన్ని తమ అరచేతిలో చూపించారు. అది చూసిన గవర్నరు క్రోధముతో ఊగిపోయి పిస్టల్ తీసి దానిలో గుండ్లు అయ్యే వరకు కసితో భార్యను కాల్చాడు. ఆ గుళ్ళు ఒక్కసారిగా ఆమె శరీరంలోకి దిగి ఆమె మరణించింది. ఆశ్చర్యం ఏమిటంటే శ్రీ మహారాజ్ చేతికి ఏ విధమైన గాయం కలగకపోవడమే. గవర్నర్ బాధతో తిరిగి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు అతనికి లండన్ నుంచి అతని భార్యను ఎవరో అదృశ్య వ్యక్తి హత్య చేసినట్లు టెలిగ్రామ్ అందినది. ఎంత గొప్ప చమత్కారము! అతడు కాల్చినది శ్రీ మహారాజు వారి చేతిని, మరియు ఇండియాలో మనిషి చనిపోయింది ఇంగ్లాండులో. ఇటువంటి మహిమలు చేయగల సామర్థ్యం ఉండిన మహారాజు చేయలేనిదంటూ ఏదీ లేదని తెలుసుకోవాలి. కానీ మన ఇష్టానికి మాత్రం చెయ్యరు. దైవ ప్రేరణే ముఖ్యం. నేను మరణించినప్పుడు షోలాపూర్ నివాసి దీక్షిత్ అనే బ్రాహ్మణుడు శంకర మహారాజును ప్రశ్నలతో పదే పదే విసిగించేవాడు. అతడు ఒకరోజు నేను కూడా మీ అంతటి జ్ఞానిని ఎప్పుడవుతాను అని ప్రశ్నించాడు. అందులకు సమాధానంగా నేను మరణించినప్పుడు జ్ఞానివవుతావు అన్నారు. అతడు ప్రశ్నించడం మహారాజు ఈ సమాధానం చెప్పడం జరిగింది. అతడు శ్రీ మహారాజు ఎప్పుడు మరణిస్తారా అని ఎదురు చూసేవాడు. అతడు మహారాజు వయసు ఎంత అని అడిగాడు. అతడు ఒకసారి మహారాజు చనిపోతే వెంటనే తాను జ్ఞానిని అవుతానని అనుకునేవాడు. కానీ మహారాజు మరణించే సూచనలే కనిపించడం లేదు. చివరిగా అతడు మహారాజును మీరెప్పుడు సమాధి అవుతారు అని అడగనే అడిగేశాడు. అందుకు గాను మహారాజు గట్టిగా నవ్వుతూ, నీలోని అహంభావం నేను చనిపోయినప్పుడు నీవు జ్ఞానవై ఆశీర్వదింపబడతావు, కానీ నా సమాధితో నీకెందుకోయి? జ్ఞానం సాధన చేత పొందాలి కానీ ఒకరిచ్చే వస్తువు కాదు.
ఉపాసనీ మహారాజు కోర్టు కేసు. కిర్లోస్కర్ పత్రిక ఎడిటర్ దివాకర శాస్త్రి అనే అతను ఉపాసనీ మహారాజుపై బూటకపు వ్యాసాలు 12 సంవత్సరములు నిరంతరంగా రాశాడు. వాటి ఆధారంగా చేసుకుని నగర్లో కోర్టు కేసు ఉపాసనీ మహారాజుపై నమోదైంది. ఈ విషయం శ్రీ శంకర మహారాజుకు తెలిసి వెంటనే సోత్రి అనే వకీలుకు విషయం చెప్పి వాదించమని ఆదేశించారు. అతడు సివిల్ కేసులు తప్ప క్రిమినల్ కేసులు వాదించి ఎరుగడు. అయినా శ్రీ మహారాజు ఆదేశం వలన అతడు నగరు కోర్టులో శ్రీ ఉపాసనీ మహారాజు తరపున కాగితములను దాఖలు చేశాడు. కోర్టులో కేసు హీరింగ్కు వచ్చింది. సోత్రి ఉపాసనీ మహారాజు కేసును వాదించసాగాడు. ఆ వాదన ఎంత అద్భుతంగా సాగిందంటే బ్రిటిష్ వాడైన మెజిస్ట్రేట్ కూడా ఆశ్చర్యపోయి శ్రీ ఉపాసనీ బాబాను నిర్దోషిగా తీర్పునిచ్చారు. ఆ వాదన వినిన బ్రిటిష్ ప్రభుత్వం సోత్రి గారిని బార్యట్లా అనే బిరుదుతో సత్కరించారు. ఆ కేసు వాదించే రోజున శ్రీ శంకర మహారాజు కూడా కోర్టుకు వచ్చారు. కేసు గెలిచిన వెంటనే ఆ లాయరు శ్రీ శంకర మహారాజు పాదములపై పడి, జగద్గురు, కోర్టులో వాదించే సమయంలో ఏమి మాట్లాడానో, ఏ వాదన చేశానో నాకే తెలియదు. మీ ఆశీర్వాదం వలననే ఈ విజయం కలిగింది. దీనికి కర్త మీరే, నేను నిమిత్త మాత్రుడిని అన్నాడు. దానికి శ్రీ మహారాజు నవ్వుతూ, నీవెక్కడ వాదించావు, వాదించింది నేనే కదా అని అసలు విషయం వెల్లడించి పరోక్షంగా తామే ఆ లాయర్ శరీరంలో ప్రవేశించి ఉపాసనీ బాబాను రక్షించామని తెలియచేశారు. శ్రీ శంకర మహారాజు వారి లీలలకు అంతే లేదు. భగవంతుని లీలలకు అంతెక్కడుంటుంది? సృష్టి ఆది నుండి పరమాత్మ తన లీలలను వ్యక్తీకరిస్తూనే ఉన్నారు. కాదు కాదు, తన్ను తాను లీలల ద్వారా వ్యక్తీకరించుకుంటున్నారు. కానీ మానవుడే మూర్ఖత్వంతో ఎన్ని విన్నా ఎన్ని చూసినా మరుపు అనే చీకటి కూపంలో పడి కొట్టుమిట్టాడుతున్నాడు. పరమాత్మను ఎరుకతో నిరంతరం ఏమారకుండా జాగ్రత్తతో పరిశీలిస్తూ ఉంటే ఈ ప్రపంచంలోనే మన చుట్టూనే ఆయన శక్తిని గ్రహించగలం. ఇది సత్యం. విధవ కావలసిన రాణిని రక్షించిన మహారాజు. శ్రీ శంకర మహారాజు భక్తుడైన ఒక వ్యక్తి వడ్డీ వ్యాపారం చేసేవాడు. అతడు పిల్లలు లేక చాలా బాధపడేవాడు. శ్రీ మహారాజు ఆశీర్వచనం వలన అతనికి ఒక ఆడపిల్ల కలిగింది. కానీ జ్యోతిష్కుల ఆమెకు వివాహమై వెంటనే భర్త మరణించి విధవరాలవుతుందని భవిష్యత్తు చెప్పారు. ఇది ఆ వడ్డీ వ్యాపారికి తీరని విచారణకి కారణమైంది. ఆ అమ్మాయికి యుక్త వయసు వచ్చింది. మహారాజు ఆ భక్తుని తనతో ఆ అమ్మాయి వివాహపు ఏర్పాట్లు చేయమని చెప్పారు. శ్రీ మహారాజుపై గల భక్తి విశ్వాసముల వలన అతడు ఆ ఏర్పాట్లు చేసుకుని బంధువులను, మిత్రులను, పరిచయస్తులను అందరినీ ఆహ్వానించాడు. ఈ పెళ్లి విషయమై ప్రతి వారు చెవులు కొరుక్కుంటూ రకరకాలుగా చెప్పుకోసాగారు. ముసలాయనతో పెళ్లి చేస్తున్నారని అనుకోసాగారు. ముహూర్త సమయం రాగానే శ్రీ శంకర మహారాజు ఆ పెండ్లి కూతురి పాదములు తాకి ఆమె తండ్రితో ఇలా అన్నారు. ఈ అమ్మాయి మంచి అదృష్టవంతురాలు. ఆమె విధవరాలు కాకుండా తప్పించేశాను. ఆమె నా తల్లి వంటిది. ఆమె ఖచ్చితంగా రాణి అవుతుంది. ఆమెకు బంగారు భవిష్యత్తు కలదు, విచారించకు అన్నారు. శ్రీ మహారాజు పలుకులు కార్యక్రమంలో నిజమయ్యాయి.
థార్ నగరపు రాజు ఆమెను చూసి రాణిగా చేసుకున్నాడు. జాతకములలోని గ్రహస్థితులను గతులను మార్చగల శక్తి త్రిమూర్తి స్వరూపుడైన సద్గురువుకు మాత్రమే కలదని అందరూ తెలియాలి. జ్యోతిష శాస్త్రం ఎంతో గొప్పదే, కానీ జ్యోతిష్యమును అధ్యయనం చేయవారల తమ తమ స్వప్రయోజనముల కొరకు దానిని ఉపయోగించుకునుట ఈనాడు జరుగుతున్నది. దీనిని దృష్టిలో పెట్టుకుని సకల దేవత స్వరూపుడైన శ్రీ దత్తాత్రేయ స్వామివారికి శరణాగతి చేసినచో సకల గ్రహములను అనుకూలించుటలో సందేహము లేదు. సమాధిచ్ఛను విడిచిన శ్రీ మహారాజు. 1930 సంవత్సరంలో శ్రీ మహారాజు తాము శరీర త్యాగం చేయ సమయం ఆసన్నమైనదని చెప్పారు. ఈ వార్త వినడంతో ఆయన భక్తులందరూ తమదైన అదృష్టం చేజారుచున్నదని, ఇక ఈ ప్రపంచంలో తమకు దిక్కెవరని రోదించసాగారు. భక్తులందరూ ఈ విచారంలో మునిగి శ్రీ శంకర మహారాజుతో రాబోయే ఎడబాటును తలుచుకొని శోకమగ్నులైపోయారు. అది మే నెల. భక్తులందరూ మాధవ బువాకు ఈ వార్త పురుషోత్తం బువా ద్వారా పంపారు. భక్తులందరూ చాలా భయపడ్డారు. మరికొందరు శ్రీ మహారాజును సమాధాలోచనను రద్దు చేసుకోమని ప్రార్థించారు. శ్రీ శంకర మహారాజు వారితో, అశుభదినం, సువర్ణ అవకాశం 17 సంవత్సరముల తర్వాత వస్తుందన్నారు. నేను ఇప్పుడు సమాధి నిర్ణయాన్ని విరమించుకున్నానన్నారు. అది వింటుంటూనే మాధవ బువా స్పృహ తప్పి పడిపోయాడు. అతనికి స్పృహ తెప్పించి, నేను శ్మశానమునికి వెళ్ళినా భూమిలోకి వెళ్ళినా నీతోనే ఉంటానులే అన్నారు మహారాజ్. భక్తుల కోరిక ప్రకారం డాక్టర్ జ్ఞానేశ్వర ప్రార్థనపై ఆయన సమాధి ఆలోచనను విరమించుకుని ఆపై 17 సంవత్సరములు జీవించారు. మృత్యువు పైన శాసించగల శక్తి మహాత్ములకుంటుంది. శ్రీ శంకర మహారాజ్ వయస్సు. పూనాలోని దక్కన్ కాలేజీ ప్రొఫెసర్ శ్రీ బాలచంద్ర దేవ్కు మహారాజు వయసు గురించి చాలా కుతూహలంగా ఉండేది. ఉండబట్టలేక శ్రీ మహారాజుని మీ వయసు ఎంత అని అడిగారు. మహారాజు ఒక్కొక్కసారి చాలా వయస్సు అయిన ముదుసల వలె, మరొకసారి మంచి యువకుని వలెను, ఇంకొకసారి ఆయన హ్యాండీక్యాప్డ్ వలెను కనిపించేవారు. దీనిని బట్టి అతనికి ఆయన వయస్సును గురించి ఆతృత ఆపుకోలేక ఈ ప్రశ్న వేశాడు. మహారాజుకు తెలియంది ఏముంది? ఆయన, ఓ మహాశయ, నా వయసు 150 సంవత్సరములు. నేను శనివార్ రాడాలో పేష్వాతో భోజనం చేశాను. పేష్వా నుంచి ధనకానుకలు కూడా అందుకున్నాను అని సమాధానం చెప్పారు. ఇది 1935లో జరిగింది. డాక్టర్ జ్ఞానేశ్వర్ కూడా ఈ విషయమై సందేహపడి అవసరమైన వైద్య పరీక్షలు చేయించగా శ్రీ శంకర మహారాజు వయస్సు 150 సంవత్సరాలని తేలింది. ఆయన 1947లో సమాధి అయ్యారు. దీని ప్రకారం చూడగా ఆయన వయస్సు 162 సంవత్సరాలని గణించవచ్చు. ప్రతి క్షణం ఆయన రూపు ఆకారం మార్చగల ఆయన వయస్సు మాత్రం ఆయన అదుపులో ఉండదా? గాణగాపురం నుండి నరసింహ సరస్వతి స్వామివారు శ్రీశైలం పోయి పాతాళగంగలో అదృశ్యమైనారు. 300 సంవత్సరాల తపస్సు తర్వాత 100 సంవత్సరాలు దేశ పర్యటన చేసి ఆ తర్వాత మంగళవేడిలో 12 సంవత్సరాలు, షోలాపూర్లో, అక్కలకోటలో 25 సంవత్సరాలు ఉండి శరీరం విడిచిపెట్టినారు. వారికి వయసుతో నిమిత్తం లేదు, భక్తులతోనే నిమిత్తం.
శ్రీ శంకర్ మహారాజ్ వారి లీలామృతం అధ్యాయము 4 సమాప్తం.